పొన్నాపురం కాలనీలో ఎంపీపీ స్కూల్లో ఈరోజు మన మహబాషా గారు చైర్మన్గా ఎలక్ట్ అయినారు. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. అట్లనే మన మున్నా, మళ్ళీ జగదీష్, జనార్దన్, చౌదరి, సుబ్బయ్య అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే వీళ్ళంతా బాగా హార్డ్ వర్క్ చేశారు. ఇట్లానే పార్టీ కోసం కూడా వీళ్ళ ఇంతే కష్టపడి పని చేయాలా. ఎట్లాంటిది విభేదాలు లేకుండా అందరు కలిసిమెలిసిగా మన పార్టీ కోసం పని చేయాలా. అందరూ ఒకటే ఉండాలా. ఎందుకంటే మనకు జెండా ముఖ్యం. దానికోసం మనం జెండా కోసం పని చేయాలా. మనం తెలుగుదేశం పార్టీని ఇంకా ఇంకా స్ట్రాంగ్ చేయాలా. దానికోసం అందరు కలిసిమెలిసిగా చేస్తే మనకు ఫ్యూచర్లో కూడా ఇంత బాగుంటుంది. మనం ఏ లక్ష్యం మనం అనుకున్నామో ఆ లక్ష్యం ఖచ్చితంగా మనం అందరం కలిసి ఉంటేనే మనం ఆ లక్ష్యం సాధిస్తాం. కంపల్సరీ వచ్చే అన్ని ఎలక్షన్లో ఏకగ్రీవం గెలుస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలంగాణ.
ఈరోజు నంద్యాల ఎంపీపీ స్కూల్లో జరిగిన విద్యా కమిటీ చైర్మన్గా ఫిరోజన్న గారి ఆధ్వర్యంలో ఆబాజన్న గారిని నిలబెట్టడం జరిగింది. అందరూ ఏకగ్రీవంగా దాన్ని ఎన్నుకోవడం జరిగింది. అక్కడ ప్రజలు కూడా మంచి ఆలోచన భావంతో పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరూ సహకరించినందుకు గాను మరియు ఫిరోజన్న గారికి మాకు సహకరించినందుకు మేము ఎల్లవేళలా తోడుగా ఉంటామని, మరియు ఏదన్నా సమస్య వస్తే ముందుగా ఫిరోజన్న గారు మాకు తెలియజేయమని చెప్పడం జరిగింది. మరియు ముఖ్యంగా విద్యకు, వైద్యానికి ప్రాముఖ్యత కల్పించినటువంటి మా నంద్యాల మంత్రివర్యులు ఫారూక్ సార్ గారు మాకు ఎప్పుడే కానీ పిల్లలకు విద్య వరకు వైద్యం కానీ ఎల్లవేళలా ముందుంటామని మాట ఇవ్వడం జరిగింది. ఫిరోజన్న గారు కూడా ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా కూడా మీరు మాకు ముందే అప్రోచ్ కావండి, మీకు ఏదైనా కానీ మేము చేస్తామని చెప్పి ఫిరోజన్న గారు మాకు హామీ ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఫిరోజన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
19వ వార్డులో మా ఎంపీపీ స్కూల్లో పేరెంట్స్ కమిటీ మీటింగ్ జరిగింది. దానికి ఏంటంటే ఫిరోజ్ అన్న గారి ఆధ్వర్యంలో మరియు మా 19వ వార్డు ఇన్ఛార్జ్ మున్నా గారి ఆధ్వర్యంలో అక్కడ ఎలక్షన్ అనేది చాలా టఫ్గా జరిగింది. అందులో చాలామంది పార్టిసిపేట్ చేశారు. లాస్ట్ ఫైనల్గా ఏంటంటే సపరేట్గా మనము గెలుచుకున్నాం అన్నమాట చైర్మన్ పోస్ట్.
అలాగే ఇంకొకటి, మనకి చాలామంది సహకరించారు అక్కడ. అది కూడా ఫిరోజ్ అన్న గారి ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి మనం దీన్ని స్కూల్ అభివృద్ధి కోసము అక్కడ జరిగిన ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో, మెయిన్గా మనది ఒక మోటో ఉంది. అదేంటంటే విద్య. విద్య అనేది మనకి చాలా అవసరం. అందులో చదువుకున్న వ్యక్తులు ఉంటే చాలా బాగుంటుంది, ఎటువంటిది ఏం లేకుండా బాగా చేస్తారనే ఉద్దేశంతో అక్కడ పేరెంట్స్ కూడా మనల్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందన్నమాట. సో ఇలా మనకేంటంటే చాలా పనులు కూడా ఉన్నాయి మన స్కూల్లో చేయడానికి. దానికోసం ముందు ఏమన్నా ఉంటే ఫిరోజ్ అన్న గారిని మేము పిలవడం జరుగుతుంది. ఆయన కూడా మాకు సహకరిస్తారు. ఏ విషయంలో అయినా కూడా మేము వాళ్ళ దగ్గరికి తీసుకొస్తే సమస్యని కృతజ్ఞత భావంతో మాకు చేయాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫిరోజ్ అన్న గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము.